ఇప్పుడు మన లైలా సోను మోడల్ vishwak sen గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
నమస్తే అందరికి, నమస్తే అందరికి. Happy new year, happy Pongal అన్నీ. సో లైలా కొంచెం మనం ఈ పలానా పలానా సినిమాలు చేయాలి అని చెప్పి యాక్టర్ అయినప్పుడు రాసుకున్న లిస్ట్లో డెఫినెట్లీ నాకు ముందు నుండి ఉండే, బట్ కరెక్ట్ కథ దొరకలేదన్నమాట. మా డైరెక్టర్ అన్నీ చెప్తుండు కానీ సాహు అన్న పోయి విశ్వక్సేన్కి కథ చెప్పంటే బొంగు కూడా ఏడు, నేను పోయి చెప్పి వేస్ట్ అన్నాడు. అంత జీరో ఎక్స్పెక్టేషన్తో వచ్చిండు నా ఆఫీస్కి. నేను వినంగానే నేను చేస్తా, పక్కా చేస్తా ఈ సినిమా అని చెప్పి నేను వెంటనే కమిట్ అయిన ఉండే సినిమాకి. బట్ thank you Sahu అన్న for getting me this film. And thank you Jabardasth రాసినావు కాబట్టే ఒప్పుకున్నాను నేను సినిమా. ఇక్కడ ఎవరు ఎవరికి ఏం చేయరు, ఎవ్రీబడి are like collaborating. అందరం మన టాలెంటెడ్కి తగ్గట్టు we do collaborative work. So February 14th వస్తున్నాము. సో యూజువల్లీ వ్యాలంటైన్స్ డే అంటే కొంచెం సింగిల్స్ బాధపడతారు కదా, మాకు ఎవరు లేరని. మీ అందరికి లైలా ఉంది. సో ఈ వ్యాలంటైన్స్ డేకి ఎవడు సింగిల్ కాదు, మీ అందరికీ లైలా ఉంది. అమ్మాయిలు మేము సింగిల్ అయితే మాకెవరు అంటే మీకు సోను మోడల్ ఉన్నాడు. సో ఫిబ్రవరి 14 థియేటర్కి రండి. డెఫినెట్లీ నా కెరియర్లో ఇంత ఫన్ రైడ్ అంటే out and out comedy film and touch of action, definitely మీరు ఎంజాయ్ చేస్తారు. వెరీ న్యూ ఏజ్ ఫిలిం. అందరూ సాహు గారు చెప్పినట్టు ఆల్ యంగ్స్టర్స్ టుగెదర్ చాలా కొత్తగా ఏదో మీకు ఇవ్వాలనే వర్క్ చేశాము. అండ్ డెఫినెట్లీ మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నా. సో Feb 14 కలుద్దాం. అండ్ అప్పటి వరకు ఇచ్చుకుందాం బేబీకి మీరు ఇచ్చుకోండి. అండ్ thank you రా. నా ఫోటో వాడకండి అంతే, జస్ట్ చూసి వదిలేయండి. ఎంత బాగున్నా కానీ అదొక్కటే జాగ్రత్త, అదొక్కటే భయం అవుతుండే. కత్తిలాగా ఉన్నాను పొగిడి ఆపేయండి అక్కడికి. సో ఏంటి రాజా సైలెన్సర్.
మీ సైలెన్సర్లు జాగ్రత్త. But it's out and out family film. చిన్న పిల్లల దగ్గర నుండి అందరూ కలిసి హ్యాపీగా వచ్చి ఎంజాయ్ చేసే film. So definitely come to theatre. చాలా క్లీన్ ఫిలిం తీసినాము. డెఫినెట్లీ లాఫ్ ఫ్రీ అవుట్ ఉంటుంది. అండ్ నేను కూడా క్యూరియస్ ఉన్నా మీరు ఎట్లా రిసీవ్ చేసుకుంటారో లైలాని అని. బట్ డెఫినెట్లీ టీజర్కి వచ్చిన రెస్పాన్స్కి I got little confidence. And మీరు చూసినట్టయితే టీజర్లో మీరు చూసిన లాస్ట్ షాట్ ఏదైతే ఉందో లైలాది, that was my first day of shooting. అది నా ఫస్ట్ డే ఇచ్చిన సీన్ అది. సో ఆ ఫస్ట్ డే నుండే ఎందుకో we got Laila అంటే అర్థమైంది, లైలా మాకు బాగా అర్థమైంది. సో మీకు కూడా లైలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నా. Thank you. February 14 థియేటర్కి వచ్చి అందరూ సినిమా చూడండి. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరు కలిసి ఎంజాయ్ చేయగలిగిన సినిమా. అండ్ మీకు ఫిబ్రవరి 1 రోజు ఇంకొక మంచి రాయలసీమ మాస్ సాంగ్ వస్తుంది. సో అది కూడా చాలా చాలా బాగుండబోతుంది. సో సాంగ్ పేరు ఓహో రత్తమ్మ, అది కూడా ఇరగదీసేస్తుంది song. So we are excited to, మాకు ధనాధన వదలాలని ఉంది కానీ తక్కువ టైంలో ఇప్పుడు ఎక్కువ కంటెంట్ ఉంది. So for every 1 week we have content to show you. But thank you everybody for coming. Thank you.
And మాది ఒక క్వశ్చన్ ఉంది. సో లైలా అన్న అమ్మాయి క్యారెక్టర్ చేస్తున్నప్పుడు ఇష్టంగా అనిపించిందా, కష్టంగా అనిపించిందా? అంటే heavy makeup, hair and sari draping and everything.
Definitely 2.5 గంటలు పడుతుండే రెడీ అవ్వడానికి. డెఫినెట్లీ హ్యాట్స్ ఆఫ్ అమ్మాయిలకు మా కోసం అంతంతసేపు రెడీ అవుతున్నందుకు. సో మీరు అంత రెడీ అయ్యేది మా కోసమే కాబట్టి డెఫినెట్లీ మేము డబల్ thank you చెప్పాలి మీ అందరికీ. అండ్ నేను గో త్రూ చేసిన అది, నేనైతే షూటింగ్ నుండి ఇంటికి వెళ్ళి అండర్ గ్రౌండ్ షూటింగ్ నుండి పారిపోయి ఇంట్లో దాక్కొని ఎవరికి కలవకుండా ఎవరు అడిగినా కూడా లేను లేను ఊర్లో లేనని చెప్తుండే. Because I had no eyebrows, మొత్తం వ్యాక్సింగ్ చేసేసి ఉండే. And I use to have long nails అనమాట 1.5 మంత్ వరకు.
చూసాం మేము, స్టోరీలన్నీ గమనించాం.
యా పెద్ద పెద్ద నెయిల్స్ ఉండే. So definitely hats off to all the women for carrying these many things just to impress us. So thank you, thank you.
Thank you, thank you so much. And అలా వదిలేస్తే బాగోదు కదా, విశ్వక్ గారు వచ్చారంటే ఒక స్టెప్ వేయాల్సిందే, అలా ఎలా వదిలేస్తాం చెప్పండి? మాకు హుక్ స్టెప్ నేర్పిస్తే వాళ్ళు కూడా
ఇచ్చి పాడి సికింద్రాబాద్ చిల్కలు కోసి చీరలు కట్టి పంపిస్తా ఒక్కొక్కటి.
కాదు కాదు, ప్రేక్షకులు మీ నుంచి ఒక హుక్ స్టెప్ కోరుకుంటున్నారు.
అవును, లిరికల్ వీడియో కదా, దాంట్లో లేదు మ్యూజిక్ పెట్టండి, ఒక స్టెప్ వేస్తా సింపుల్గా అందరూ వేయొచ్చు, అది వెరీ ఈజీ.
ఒకసారి సాంగ్ పెట్టండి అమ్మా.
సార్ నమస్తే సార్, పోస్టర్ ఎట్లుంది
నమస్తే. అదిరిపోయాయి
సార్?
మీ పోస్టర్స్ అంటే మామూలుగా ఉంటాయా?
మీకు ఫ్యాన్స్ ఎక్కువైపోయారు సార్ మాకంటే.
సరే, ఈ సినిమాలో హ్యాపీ శివరాత్రి రాబోతుంది కదా
చెప్పాలి sir. Happy new year, happy Pongal media మిత్రులందరికీ. హ్యాపీ శివరాత్రి రాబోతుంది, హ్యాపీ ఉగాది.
సార్. సినిమాలో ఆ లేడీ గెటప్ తప్పిస్తే ఇంకేంటి కొత్తగా ఉండబోతోంది?
సోను మోడల్ సార్, బేసికల్లీ మనకి ఈ కొంచెం టైం నుండి మనం ఇన్స్టాగ్రామ్ మోడల్స్ని ఎవరినైతే చూస్తున్నామో, సో that inspired మీ అన్నట్టు. వాళ్ళు కూడా they have little bit of innocence in them. అంటే వాళ్ళు ప్రొఫెషనల్ మోడల్స్ కాదు, బట్ మోడల్ అని పేరు ఉంటుంది వాళ్ళకి. బట్ ప్రొఫెషనల్ మోడల్స్ అంటే మామూలుగా ర్యాంప్ వాక్ చేసి బట్టలు వేసుకొని, one who does modelling for brands కానీ అది కానీ. సో ఈ ఇన్స్టాగ్రామ్ మోడల్స్ అనే వాళ్ళు ఎట్లుంటారంటే, they have I somehow find some innocence in them. So ఆ క్యారెక్టర్ కూడా మిమ్మల్ని లైలా వచ్చే వరకు ఆ క్యారెక్టర్ చాలా బాగా అలరిస్తుంది.
అంటే సినిమాలో ఎంతసేపు ఉండొచ్చు Laila character?
Laila will start from interval bang నుండి ఎండింగ్ వరకు ఉంటుంది సార్.
టిల్ ఎండ్ వరకు.
యా, అప్పటి వరకు సోను మోడల్ ఉంటాడు. And Sonu model is a beautician అన్నట్టు వాడు. సో వాడికి ఫుల్ లేడీ ఫాలోయింగ్ ఎక్కువ, ఎందుకంటే వాడు ఎట్లాంటి వాళ్ళనైనా చమక్ చేసేస్తాడు అన్నట్టు.
ఇందాక మోడల్ కాని మోడల్ చాలామంది ఇన్స్టాగ్రామ్లో ఊహించుకుంటారంటే ఎందుకో సడన్గా మీ డీజే టిల్లులో ఆ క్యారెక్టర్గా కనిపించింది నాకు.
ఓకే,
అంటే ఆయన కూడా ఏదో బ్రాండ్స్ అయ్యి ఇయ్యి కొంచెం ఎక్కువగా ఊహించుకుంటాడు కదా, కొంచెం అలా ఏదైనా ఉంటుందా? కొంచెం అంటే ఇమాజినరీగా కొంచెం ఎక్కువ ఊహించుకునే, అక్కడ డీజే అంత టాలెంట్ లేకపోయినా బాగా ఎక్కువ ఊహించుకోవడం.
లేదు sir, he is a professional beautician అన్నట్టు. అంటే మీకు ఎంత ఫన్ నడుస్తున్నా కూడా వాడికి వాళ్ళ మదర్ ఇచ్చిన లాస్ట్ ఎమోషన్ వచ్చేసి ఆ పార్లర్ అనమాట. తన మదర్ మూవీస్లో makeup artist, usually professional makeup artist ఉంటుంది. సో సింగిల్ మదర్ వీడిని పెంచుతుంది అనమాట.
ఓ
So parlour is his last thing, like వాళ్ళ అమ్మ గుర్తుగా లాస్ట్ మిగిలిపోయింది అది. So he wanted to choose beauty, అంటే బ్యూటీషియన్ అనేది వాడు ప్రొఫెషన్గా చూస్ చేసుకుంటాడు. So he's a professional beautician.
oh ఓ
అది ఇంకా వాడు ఏ పరిస్థితుల్లో వాడి మీద వేసుకోవాల్సి వచ్చింది అన్నదే సినిమా.
సినిమా. ఓకే.
యా,
అంటే లేడీ గెటప్లో బాగా జీవించేసినట్టున్నారు. బాలకృష్ణ గారు కూడా ఆపుకోలేక ముద్దు పెట్టేశారు.
మీకు ఎట్లా అనిపించింది సార్ అమ్మాయి లైలా?
మీరు ఏం చేసినా బాగా చేస్తారు కదా.
Thank you sir. అక్క మళ్ళా గరం అవుతుంది.
అయితే రెండు రోల్స్ చేశారు కదా, సో లైలా ప్లస్ సోను మోడల్, ఈ రెండిట్లో ఏది బాగా నచ్చింది మీకు?
Definitely Laila will be memorable అండి. అది నాకు మళ్ళీ జీవితంలో ఆబ్వియస్లీ చేసేసినా కాబట్టి మళ్ళీ ఇంకోసారి చేయం కాబట్టి, బట్ డెఫినెట్లీ మెమరబుల్ రోల్. నేను యాజ్ అ యాక్టర్ ఉంటుంది కదా, నేను ముంబైలో ఫిలిం స్కూల్ చేస్తున్నప్పుడు థియేటర్లో నేను కుంతీదేవి రోల్ చేసినుండే. సో దాని తర్వాత అప్పుడు వచ్చిన కాన్ఫిడెన్సే లైట్గా, అంటే ఫీమేల్ క్యారీ చేయగలం మనము, చేయగలము అని. సో దానికోసం కరెక్ట్ కథ ఎత్తుకుతున్నప్పుడు ఇది దొరికింది. సో డెఫినెట్లీ నేను ఎన్ని సినిమాలు చేసినా this will be my special film.
అయితే యాజ్ ఏ లేడీ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా కొన్ని స్కిల్స్ నేర్చుకోవాల్సి ఉంటుంది, బాడీ లాంగ్వేజ్ కావచ్చు, మాట్లాడడం. ఎవరిని ఎక్కువగా చూసారు, హీరోయిన్స్నా ఏంటి?
హీరోయిన్స్ అని కాదండి, బేసికల్లీ పెరిగినాం కదా, లైక్ ఇంట్లో మా సిస్టర్ ఉంది, మదర్ ఉంది, బయట కాలేజ్లో ఫ్రెండ్స్ ఉంటారు, స్కూల్లో ఫ్రెండ్స్ ఉంటారు. సో చూస్తా పెరిగినాం కదా, అంతా ఒక మెమరీ ఒకసారి తిప్పినుండే. But Laila is from little Laila Bombay నుండి వచ్చిన అమ్మాయి కదా, కొంచెం తిప్పుడు ఎక్కువ ఉంటుంది కదా, కొంచెం ఏదో ట్రై చేసి ఏదో చేసినా నాకైతే తెలియదు, నాకు కూడా ఫస్ట్ టైం కదా. I hope you all will like it.
చాలా ఫ్యూ యాక్టర్స్కే కాంటెంట్తో సంబంధం లేకుండా థియేటర్కి వచ్చి చూసే ఆడియన్స్ ఉంటారు. అంటే ఫర్ సపోజ్ వెంకటేష్ గారు ఉన్నారు, అరే వెంకటేష్ గారు ఉన్నారు వెళ్ళిపోదాం, అలా కొంతమంది యాక్టర్లు ఉంటారు. అండ్ ఈ జనరేషన్ ఆఫ్ యాక్టర్స్లో మీరు ఒకళ్ళు, vishwak sen ఉన్నాడు ఓకే ఎంటర్టైన్ చేస్తాడు అని చెప్పి. సో ఈ సినిమాలోంచి what type of content మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
డెఫినెట్లీ మీరు ఒక ఎంటర్టైన్మెంట్ కోరుకొని వస్తారు కదా థియేటర్కి. ఇప్పుడు ఎంజాయ్ చేద్దాం, అన్నీ మర్చిపోయి ఒక 2.5 గంటలు, 2.25 గంటలు గట్టిగా ఎంజాయ్ చేద్దాం ఫ్యామిలీ అందరం కలిసి, లేదా ఫ్రెండ్స్ అందరితో, లేదా మీ బాయ్ ఫ్రెండ్తో, గర్ల్ ఫ్రెండ్తో వచ్చి ఎంజాయ్ చేద్దాం అనుకుంటే మాత్రం blindly you can come for the film, pure entertainment. Yeah.
Vishwak గారు ఇక్కడ, myself Hemamali here. So look బాగుంది, అన్నీ బాగున్నాయి. అయితే సోను మోడల్ ఏదైతే ఉందో ఫుల్ టాటూస్ తోటి చాలా చిపక్ చిపక్ అనొచ్చు. సో అలా క్రింజ్గా డిఫరెంట్గా అలా ఉన్నాడు కదా.
జింపాక్ చిపాక
సో అయితే మీరు రియల్ లైఫ్లో టాటూస్కి ఎంత ఇదిగా ఉంటారు? అది మొత్తం చాలా ఫుల్ టాటూస్ ఉన్నాయి, రెండు చేతుల మీద కానీ నెక్ మీద కానీ.
టాటూ నాకు I have zero tattoos and I'm little, అంటే నేను పెద్ద ఫ్యాన్ కూడా కాదు టాటూకి. నాకు తెలిసి ఒక టాటూ లైఫ్ టైం ఉండిపోతుంది అది. నాకు తెలిసి ఏదో ఒక టైంలో మనకి ఏదో ఒక టైంలో మనకు తెలిసి అది బోర్ కొడుతుంది. I think నాకు ఒకటే ఉంది, గాడ్ మేడ్ టాటూ ఉంది ఇక్కడ.
God made tattoo, okay.
Yeah.
So and ఇంకొకటి, లైలా ఏదైతే చాలా మోడర్న్గా ఉంది, బాంబే నుంచి తీసుకొచ్చారన్నారు కదా, సో హీల్స్ వేసుకున్నప్పుడు what was your feeling actually?
Same మీకు మీరు పడ్డ బాధే పడ్డా నేను కూడా. ఇంకా మీకు తెలియంది ఏంటంటే ఆ హీల్స్లో నాకు ఫైట్ ఉండే.
Oh super.
So lilac కూడా ఒక చిన్న ఫైట్ ఉంటుంది. So it will be very new.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.